Khammam లో దారుణం జరిగింది. ఫైనాన్సర్ల వేధింపులకు యువకుడు బలయ్యాడు. టూ వీలర్ ఫైనాన్స్ కట్టలేదని రాజస్థాన్కు చెందిన ఓ యువకుడిని పరిగెత్తించి రాళ్లతో కొట్టారు ఫైనాన్సర్లు. పరిగెత్తుతూ ప్రమాదవశాత్తు ఖానాపురం మినీ ట్యాంక్ బండ్లో పడి వ్యక్తి చనిపోయాడు. సీసీ కెమెరాలు దృశ్యాల్ని రికార్డయ్యాయి. మృతుడు రాజస్థాన్కు చెందిన వినయ్గా గుర్తించారు. కొద్ది రోజుల క్రితం మోహన్ సాయి ఫైనాన్స్ మీద బైక్ను కొనుగోలు చేశాడు వినయ్. గత 2-3 నెలలుగా ఫైనాన్స్ కట్టలేదని సదరు ఫైనాన్స్ సంస్థకు చెందిన వ్యక్తులు బెదిరించారు. ఇవాళ వినయ్ ఇంటికి వెళ్లిన ఫైనాన్సర్లు రాళ్లతో కొట్టే ప్రయత్నం చేశారు. పారిపోతుండగా ప్రమాదవశాత్తు ఖానాపూర్ మినీ ట్యాంక్ బండ్లో పడి చనిపోయాడు. మోహన్ సాయి ఫైనాన్స్ సంస్థ ఆగడాలపై స్థానికులు తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు. గత కొద్ది రోజులుగా ఫైనాన్సర్ల వేధింపులు ఎక్కువయ్యాయని చెప్తున్నారు. గతంలో ఎస్పీ రంగనాథ్ ఉన్న సమయంలో ఫైనాన్సర్ల వేధింపులకు చెక్ పెట్టాడు. ఆయన ట్రాన్స్ఫర్ అయ్యాక ఫైనాన్సర్ల ఆగడాలు మితిమీరాయని స్థానికులు వాపోయారు. Khammam లో ఫైనాన్సర్ల వేధింపులకు సంబంధించి డీటెయిల్స్ కదీర్ అందిస్తారు. కదీర్, ఈ ఘటనకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
స్రవంతి, ఈ రోజు హృదయ విదారక సంఘటన చోటు చేసుకుంది. Khammam లో రాజస్థాన్ కు సంబంధించిన కూలీలు, వలస కూలీలు Khammam కు వస్తారు. ఈ నేపథ్యంలో కూలీలుగా వచ్చిన వాళ్ళు వాళ్ళ పనుల నిమిత్తం టూ వీలర్లను ఫైనాన్స్ కంపెనీలో తీసుకోవడం జరుగుతుంది. ఫైనాన్స్ కంపెనీలో టూ వీలర్లు తీసుకునే క్రమంలో స్థానికంగా ఎవరైతే ఉంటారో వాళ్ళు దానికి మధ్యలో మధ్యవర్తిత్వం వహించి టూ వీలర్లను ఇప్పించడం జరుగుతుంది. అయితే కొంత నగదు పే చేసిన తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ మొత్తం కూడా ఫైనాన్స్ ప్రతి నెల చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో అతను 2-3 నెలల నుంచి పనులు లేకపోవటం కారణంగా ఫైనాన్స్ పే చేయలేదు. పే చేయని కారణంగా ఫైనాన్సర్లు రికవరీ ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో ఆ రికవరీ ఏజెంట్లు మాజీ రౌడీ షీటర్లు, అదేవిధంగా దేహ దారుఢ్యం కలిగిన వాళ్ళు, అదేవిధంగా జిమ్లలో పనిచేసే వాళ్ళు అనేక మంది ఇట్లా ఫైనాన్స్ టూ వీలర్ ఏజెంట్లుగా ఉంటున్నారు. వాళ్ళు వెళ్ళి ఎవరైతే ఫైనాన్స్ ఇవ్వవలసి ఉంటుందో వాళ్ళను బెదిరించడంతో పాటు వాళ్ళ ఇండ్ల ముందు కూర్చోవటం, ఉదయమే బండ్లను లాక్కొని రావటం, వాళ్ళ దగ్గర ఇంకో కీ పెట్టుకోవటం, ఆ కీ ద్వారా బండిని తీసుకెళ్లటం, మళ్ళీ ఫోన్ ద్వారా సమాచారం అందించడం, ఇలా రకరకాలుగా టూ వీలర్ ఫైనాన్సర్లు వేధింపులకు గురి చేస్తున్నారు. ఇది ఇక్కడ చాలా పెద్ద దందాగా మారింది. డాక్యుమెంటేషన్ ఛార్జెస్ దగ్గర నుంచి మొదలుకుంటే ఫైనాన్స్ కు సంబంధించి ఫైనాన్స్ ఒక రోజు లేట్ అయితే ఆ ఒక రోజు లేట్ అయిన దానికి కూడా ఛార్జ్ వేయటం జరుగుతుంది. అది వడ్డీ, చక్రవడ్డీ, బారు వడ్డీ, ఇట్లా వడ్డీలు కట్టడంతోనే వాళ్ళ జీవితం మొత్తం గడిచిపోతుంది. ఈ నేపథ్యంలో ఆ వినయ్ అనే కుర్రవాడు గత 2-3 నెలల నుంచి ఫైనాన్స్ కట్టని నేపథ్యంలో అతన్ని ఈ రోజు ఫైనాన్సర్లు చుట్టుముట్టారు. ఆ ఫైనాన్సర్ల వేధింపులకు భరించలేక అతను పరుగులు తీయడం జరిగింది. పరుగులు తీస్తున్న వ్యక్తిని అక్కడ వాళ్ళు వాళ్ళు సముదాయించకుండా అతని పైన దాడికి ప్రయత్నించారు. ఆ దాడి చేసిన ఘటన కూడా అక్కడ చెరువు పక్కన ఉన్న ఒక ఇంటికి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాలు రికార్డు కాకపోతే ఆ విషయం కూడా బయటికి వచ్చేది కాదు. రాళ్ల దాడితో అతన్ని తీవ్రంగా గాయపరిచారు. అతను దాదాపు ఒక కిలోమీటర్న్నర దూరం నుంచి అతను పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతని దాహార్తి కోసం నన్ను క్షమించి, అతను అక్కడికి వెళ్లే దారి కూడా లేదు, నన్ను వదిలిపెట్టండి, మీ ఫైనాన్స్ ఎట్టి పరిస్థితుల్లో నేను పే చేస్తానని చెప్పేసి చెప్తున్నా కానీ వాళ్ళు వినకుండా అతని పైన దాడి చేసేందుకు ప్రయత్నిస్తే అతను భయాందోళనకు గురై ఆ చెరువులో దూకి చనిపోవడం జరిగింది. ఈ రోజు వారిపైన హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని చెప్పేసి సుధీర్ డిమాండ్ అయితే వినిపిస్తా ఉంది. గతంలో ఇదే విధంగా ఫైనాన్సర్ల వేధింపులకు చెక్ పెట్టే విధంగా ఏవి రంగనాథ్ ఉన్నప్పుడు ఎస్పీగా ఫైనాన్సర్ల వేధింపులకు చెక్ పెట్టారు. ఫైనాన్సర్లు వణికిపోయారు రంగనాథ్ పేరు చెప్తేనే. మళ్ళీ ఆ పోలీసులు ఇది సివిల్ కేసుకు వస్తుంది, ఇది ఫైనాన్స్ కు సంబంధించిన అంశాలు కోర్టులో చూసుకోవాలని చెప్పేసి పోలీసులు దీనిపైన ఏ విధంగా స్పందించడం లేదు. కేసులు పెడితే పోలీసులు అనేక సార్లు ఇది సివిల్ కోర్టు మ్యాటర్ కాబట్టి ఇది మేము మా పరిధిలో రాదు అని చెప్పేసి వాళ్ళు మాట దాట వేస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసుల నుంచి అటు పోలీసుల నుంచి న్యాయం జరగక ఇటు ఫైనాన్సర్ల వేధింపులు ఎక్కువ ప్రజలు ఇట్లా ఆత్మహత్యకు కారణమవుతుంది. అదేవిధంగా దీనిపైన కొరడా జుల్పించాల్సిన అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తా ఉంది. దీనిపైన పోలీస్ శాఖ చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. దీనిపైన చట్టాలు ఈ ప్రైవేట్ ఫైనాన్సర్ల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. స్రవంతి.
రైట్ కదీర్.